గుండె నొప్పి వస్తే తక్కువైంది సార్.
తక్కువ
కిడ్నీలో రాళ్ళు ఉంటే పడిపోయాయి.
తక్కువైంది సార్.
బాగా అయితే బాగా అయినాను, లేదంటే లేదంటే
బాగా అయింది.
బాగా అయింది కాబట్టి మళ్ళీ వచ్చాను సార్. మళ్ళీ
మన పెళ్లి కాల ముక్కలు మేడం
అవును,
మొక్కుకొని పోయినా. పెళ్ళి అయింది,
పెళ్ళి అయిపోయింది,
అయ్యింది.
ఒకటే నెలలో అయిపోయింది.
నువ్వు సంతానం కావాలా?
సంతానం కావాలి ఆయనకు, చేపలకు కావాలి.
ఆ చేప అయితే నన్ను ఎవరు ముక్కోమ్మను, నేను చేసే పని చేస్తాను.
సరే.
అట్లే సార్, మంచిగా సార్.
కిడ్నీ రాళ్ళు తెచ్చి చేసిన ఏమి నువ్వు పెళ్ళి అంటే అన్ని చేసేసిన, నువ్వు చేపలు చేపలు కొట్టు జరగాల, చేపలు కొట్టు ఏమి ఆ చేపలు కొట్టు జరగాల అమ్మ, చేపలు కొట్టు జరిగితే ఎవరు ముక్కమ్మో ఏమి సంతానం బిడ్డకిస్తాను.
అవును సార్. కొట్టు కావాలి, కొట్టు కావాలి, కొట్టు కావాలి, చేపల కొట్టు కావాలి.
ఓ
పడిపోయింది.
ఏమి
చేతులు కాళ్ళు పడిపోయిండ.
పడిపోయినా పూర్తి పడిపోయినా మళ్ళీ ఎట్లా బాగైంది?
ఆడు పండుకొని అంటే పల్లి మల్లెపూలు ఇట్లా చూస్తే బాగా
మల్లెపూల ఒక మళ్ళీ మళ్ళీ పడిపోతాయి.
మల్లెపూలు ఇట్లా ఇచ్చినారు. నేను ఆడున్నాను బళ్ళారిలో, వేరే వారు చెప్పి తీసుకొని వచ్చిండ్రు. వాళ్ళు ఇచ్చితే ఇట్లా
అయితే నీ కాలు చేతులు పడిపోయినాయి, మరి బాగా నడుస్తున్నారు.
పడిపోయినాయి.
ఇది నడుసు నడుసు బాగా ఎవరు నమ్ముతారా?
ఇప్పుడు బాగా అయినాను,
నా నమ్మొచ్చా?
వచ్చింది కదా అమ్మ, అమ్మ వచ్చింది కదా.
బాగా అయినాను.
నీకేమేం జరిగినాయి?
పెళ్ళయింది, పాప పుట్టింది, అన్నీ పెళ్ళయింది, కొడుకుకి పాప పుట్టింది, నాకు అన్నీ బాగుంది.
ఏందన్నా
ఇంకో కొడుకు పెళ్ళి కావాలి.
మరి కాళ్ళు కావాలి, నన్ను చేసుకో కాళ్ళు. అవి కాళ్ళు ఎప్పుడు పడిపోకూడదు. జై శ్రీరామ్, జై హనుమాన్ ముత్తులు, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్. పెళ్ళి కావాలి నాకు, కొడుకు పెళ్ళి.
మరి రాముడికి ఒక ఐదు కేజీ నూనె ఇచ్చి ఆ సీతరం తండ్రి ఒక ఐదు కేజీ నూనె ఇచ్చి లేక ఊరికి అవసరం చేయించుకో. నూనె ఇచ్చేసి లేకుండా రాముడు అవసరం చేయించుకో.
అవసరం
పిల్లలు నా కొడుకు పెట్టాలా?
పెడతాను.
నాలుగు గంటల వరకు నాటినారమ్మ. ఆ ఏడే పత్తి బాగా అయింది.
ఆ సంవత్సరం అప్పంత తిరిపా, ఆ సంవత్సరం అప్పంత తిరిపా.
పని చేశారు. అవునమ్మ.
ఏమి పత్తి రావడం పోవడం తక్కువ రావడం మళ్ళీ రావడం.
పోవడం ఇట్లా తెస్తుంటే బస్తారు, ఇట్లా నాటుతుంటే ఇట్లా పోతుంటే చాలే రెండు ఎకరాలు అన్నట్లు ఇంకొక ఎకరా అట్లే నాటుతారమ్మ. ఇంకా పండు పోయే వరకు ఇంకా అప్పుడు పై ఏం లేదు, ఏం లేదు, ఒట్టి చేనులోనే అట్లా పంట వచ్చింది.
ఆ సంవత్సరం ఇంత తిరిగా మిద్దె పెరిగి కాపు ఇరగాసా.
మిద్దె ఎత్తు కాపురు కాసి. అవునమ్మ, ఎవరు కాదు, కాపే లేదు అట్లా చెట్లు.
ఆ ఏరియా ఎవరు కాపాయలేదు, ఆ ఏరియాలోనే కాపు ఎవరిని కాయలేదు. ఆ ఏరియా అసలు పంట కూడా రాలేదు.
అవునమ్మ.
ఆ పొద్దు మీకు ఏం పంట ఇచ్చిన మాట ఇచ్చినా ఆ మాట ఆ పంట లేదు.
ఇంక లేదమ్మా,
ఆ పంట పడిన పంట లేదు.
ఇంక లేదు లేదమ్మా, కింద పడిపోయిందమ్మా.
ఇంకా కింద పూర్తి కింద పడిపోయినాం, పూర్తి కింద పడ్డా.
ఇంకా అది కూడా చేస్తే ఇంకా అయిపోయి, ఇంకా అందరికీ చేస్తున్నావు కదా.
అందరికీ చేస్తున్నావు కదా.
అట్నా
ఒక ఇద్దరు పోటీ చేయలేదు, ఆ ఇద్దరు నీ మీద కుతికి కోసుకుంటున్నారు.
చెప్తున్నారు. మేము ఆపికి ఏదో ఒకటి అయ్యే వరకు దాని జో పెళ్లి జోలికే పోనని పెద్ద కూర్చున్నాడు.
అట్నా ఫస్ట్ మీ గొడవ మొత్తం ముక్కల్లో
అట్లా.
చెప్పింటే ఇటుకొచ్చినానవ్వా. ఇటుకొచ్చినాక నాకు తలకాయ రెండు రెండు ఆపరేషన్ చేయాలన్నారు. అంటే ఇక్కడ వచ్చినాక బాగా అయిందవ్వ.
తలకాయ
తలకాయ తలకాయ నొప్పి ఉండే, అదే గడ్డ ఉందని బాగా అయింది. ఇప్పుడు ఈ రెక్కలు గొడ్లు నొక్కుంటా.
ఈ తలకాయ క్యాన్సర్ అన్నావు, అబద్ధం క్యాన్సర్ అన్నావు, అది బాగా ఆపరేషన్ చేయాలన్నావు, ఆపరేషన్ లేకుండా చేస్తాను అబద్ధం మాట ఇచ్చిన. ఇప్పుడు నువ్వు జరిగింటే చెప్పు, లేదంటే లేదు చెప్పు.
బాగా తలకాయ తలకాయ బాగా
బాగా అయిందబ్బా, బాగా అయింది
అబద్ధం దాని క్యాన్సర్ అన్నాడు, అన్నా లేదా?
అన్నాడు.
అన్నాడు.
అన్నాడంటే అన్నాడన్నా, లేదంటే లేదన్నా.
ఆ మాట కరెక్ట్.
ఆపరేషన్ చేయించుకున్నా కానీ కాలు చేయి పడిపోతాను అంటున్నారు బాబా నాకు.
ఏం కాదు, నీ తలకాయ తొలిచాకు తమలపాకు ఉంటే కమ్మని చెప్పిన కాబట్టి ఏం చెప్పినా
తొలిచాకు ఉంట కొబ్బరి అది తమలపాకు ఉంట కర్పూరం
తమలపాకు వంట కర్పూరము
మూడు దంచి కొబ్బరి నూనెకైనా నువ్వు ఆపరేషన్ లేకుండా చెప్తాను మాట ఇచ్చిన.
కొబ్బరి నూనె.
ఆపరేషన్ లేకుండా అయిందా లేదా?
అయింది,
అయింది,
అయిందంటే నిన్న
బాగైంది. కానీ ఈ ఈ ఈ కాలు చేతులు నొప్పుతున్నాయి.
ఇప్పుడు తలకాయ క్యాన్సర్ బాగైందా లేదా?
బాగైంది బాగైంది.
బాగైంది.
బాగా అది బ్రైన్ క్యాన్సర్, అది బ్రెయిన్ క్యాన్సర్ అది అది తొలిచాకు నేనా ఎవరికన్నా కానీ తలకాయ బ్రెయిన్ క్యాన్సర్ ఉంటేనా తొలిచాకు తలపాకు కుంటి కప్పురము ఎవరైనా చేసుకోవచ్చు.
దేనికైనా కొబ్బరి నూనె
బ్రెయిన్ క్యాన్సర్ ఎవరికైనా ఉంటే కూడా తెలుసుకొని చేసుకోండి. ఏం నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, ఇది ఎవరైనా చేసుకోవచ్చు. తొలి లక్షలు బాగా ఇంకో చుట్ట ఆ చేయి బాగా అవుతుంది. గుండె నీ కాలు చేయి ఏం పడిపోదు. జై శ్రీరామ్, జై హనుమ గుడి అవుతూ పెండికలు బాగా పో.
రూపాయలు కావాలని అనుకునేంటి, ఎవరు ఇవ్వలేదు. టైంకి అది వచ్చినాయి. ఇంకా అట్లా అమ్మకు మొక్కుకుంటే ఇంకా అదే నమ్మకం అయిపోయింది, అట్లనే వస్తున్నా.
వచ్చేసినాయా? వచ్చేసినాయి.
ఇప్పుడు కూడా ఇంకా మా భార్యకి అది గర్భసంచి ఆపరేషన్ కావాలన్నారు.
ఆపింది లేకుండా నేను చేస్తాను.
ఉమ్.
ఏం నా పెద్ద కరకాయ పోయి కోసి ఉడు ఉప్పు పసుపు ఉడకపెట్టు, ఉడకపెట్టి తాపు, అది గర్భసంచి బాగా వచ్చింది.
ఉమ్. ఆ, ఆపరేషన్ చేయాలి.
నువ్వు చెప్పకూడదు, అప్పుడు నేను చెప్పాను, నువ్వు చెప్తే చెప్పినట్టు కాదు.
ఆ.
ఏది పక్క నేను కనుక్కోవాలా?
మనం చెప్పాలా మనం చెప్పాలా
ముత్యాలమ్మ అయితే కనుక్కుంటుంది, ముత్యాలమ్మ అది కాదు.
చెప్పాలి కదా.
గర్భసంచి బాగా వచ్చింది, దాన్ని పోవాలంటే ఉప్పు కాకరకాయలు పసుపు వేసి ఉడకబెట్టి తాపు, ఏం లేకుండా పోతా. నేను అనుకున్న పని చేస్తాను. అమ్మా నాకు జరిగితే మీకేమని చెప్తా ముక్కోము, నాకు జనం ఎక్కువ ఉన్నారు, మీకు ఒక జిన్నాడు పెడతాను, అది కూడా ఒక జిన్నాడు పెడతాను, ఇట్లా ఆశీర్వాదం పెడతాను, ముక్కోపని నేను ఇస్తాను.
అవును పెడుతున్నావు
మళ్ళీ నా పేరు పెట్టాల, మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకునేదాన్ని కాదు.
లేదా? పెడతాను
అట్టయితే రా, లేకపోతే లేదు.
పెడతానావా? నీ పేరే పెడుతున్నావా? పెడుతున్నావు
మరి నీ డేట్ వెనక ముందు అవుతుంది, నీ డేట్ కరెక్ట్ డేట్ ఉంది లేదు, డేట్ నీ డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
లేదు. అవును.
అయితే నీ నీ పది నీ పది వచ్చింది, మరి ఈ పది నాకు ఎట్టకొచ్చు? నువ్వు డేట్ వెనక ముందే నాకు ఎట్టకొచ్చు? శివక్క నాకు ఎట్టకొచ్చు?
అందుకే నీ దగ్గరకు వచ్చింది, అందుకే నీ దగ్గరకు వచ్చింది.
పెడతానావా?
మళ్ళా ఇచ్చినా కాబట్టి ఒప్పుకునేదా కాదు.
లేదు పెడతానావా?
అవునమ్మా, నువ్వు ఇచ్చినది.
ఇది ఇదంతా నేను కదా ఎత్తుకో.
అవును.
నేను సవాల్ చేస్తుంటా, నువ్వు కాయ తింటాను. ఆ నాలుగు కాయ కొట్టుకో. నీకు డేట్ కరెక్ట్ అంటే నీకు ఉలలు చిక్కుతాయా? ఉలలు చిక్కుతాయా?
ఉలువలు ఉలువలు.
చిక్కుతుంది.
ఆ ఉరువు డేట్ ఏముంది తాగల, ఒక పదకొండు రోజులు తాగొచ్చు. డేట్ ఏముందరగా పదకొండు రోజులు తాగల. తాగి నువ్వు చేయాలి చూడు. నీకు తాగు. మరి ఇరవై రోజు నాకు ఎంత చేస్తావా?
చేస్తాను.
పక్కన చేర్చుకో, ఎవరి నుంచి చేర్చుకో. ఇరవై ఒక రోజు చేయాలా?
చేస్తాను.
అప్పుడు పోయి కాయ కొట్టుకో. నన్ను నమ్మాలి మీకు మీరేనా?
నిన్ను నమ్మినాక నాకు జాబ్ వచ్చింది, నిన్ను నమ్మినాకే జాబ్ వచ్చింది, సంతానం ఇచ్చినావు.
బయట కూడా తింటావు?
ఇద్దరికి వచ్చింది.
మంచి మీకు నీకెంత చేయాలి?
ఇరవై ఒక్క వేలమ్మా.
నీకెంత?
నాకు ఇప్పుడు ఫస్ట్ తక్కువ ఉంది, ఇప్పుడు అరవై వేలు.
అవదు మాటేదా?
అవును.
అవదు తెలుసా? ఎవరు మాట? అబద్ధం జాబు ముప్పై వేలు అయింది, ఇంకా పదహారు అబద్ధం అన్న నీకు డబల్ ఇస్తాను. ఇప్పుడు పెరిగిందా లేదా?
ఇప్పుడు పెరిగింది.
పెరిగింటే పెరిగింది, లేదంటే లేదు.
పెరిగింది, ఇప్పుడు కొత్తగా పోతున్నా, పెరిగింది అంట.
మాట నీకు ఇచ్చిన. నువ్వు పెట్టు, నన్ను పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. ఇప్పుడు ఎంతమైందా?
ఐదు మంది.
అయిందా? ఆరో నేను పెడతాను. నేను బెంగళూరు ఇంట్లో అయిపోతుంది, బెంగళూరు ఇంట్లో అయిపోతుంది, ఇంట్లో అవుతుంది. ఇంట్లో అయినా నాకు గొడవ పెట్టాలా?
పెడతానమ్మా.
నీకు బెంగళూరు ఇంట్లో అవుతుంది, బెంగళూరు ఇంట్లో అయినా నాకు ఇంటి పెట్టాలి, నాకు గొడవ పెట్టాలా?
పెడతాను.
నీకు ఇంట్లో అయిపోయింది ఇప్పుడు.
అయిపోయి పెడతాను, ఖచ్చితంగా పెడతాను.
ఖచ్చితంగా పెడతామమ్మా.
మన దేవర చేస్తున్నాం పెద్దగా మనం.
నీకు ఇల్లు అయిపోతుంది. ఓ నెట్టికంట ఆంజనేయ గోవిందా గోవిందా. ఓ
చూస్తున్నాడు.
తాగి
ఏం చేయాలి ఈరోజు రోజు?
మా నాన్నకి అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు బాగా చేసినావు నువ్వే. పోయి ఊరేసుకుంటే మా బాబాయ్ని బతికించావు.
కొడుకు తీసిందా?
అది ఇంకా సస్పెన్షన్ ఉంది, ఫైనల్ లిస్ట్కి వచ్చింది. అది కూడా అది కూడా జరుగుతుందని మాకు నమ్మకం ఉంది. ఇప్పుడు అధికారులు, మేమంతా ఒకప్పుడు అధికారుల వైపు తిరిగినాం, ఇప్పుడు అధికారులంతా మా వైపు తిరుగుతున్నారు, మా ఇంటి చుట్టుకారం తిరుగుతున్నారు. ఇప్పుడు మేము సంతకాలు చేయాలనేసి మేము సంతకాలు చేయకున్నాం, నీ మీద నమ్మకం పెట్టుకొని నువ్వు చెప్పినా చేస్తున్నాం. నాన్నకు బాగా చేస్తాను, నాన్నకు బాగా చేసినాం, హాస్పిటల్లో బాగుంది, ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాడు. అది కూడా జాగ్రత్త త్వరలో చేస్తాము. తర్వాత బాబాయ్ బాబాయ్ ఊరు వేసుకుంటే నేను ముక్కున్నాము, బాగా అయినాడు, ఒడి బియ్యం వచ్చి చెల్లించుకున్నాము. పంట వాళ్ళు పంట మేము పెట్టినాము, డబ్బులు ఇంతనే ఎగరగొట్టినారు. రెండో పంటకి దాదాపు నలభై లక్షలు వచ్చింటుంది పంటకేమో, పదమూడు లక్షలు ఇరవై లక్షలను చూపించి పెట్టుబడి తీసేసి ఆరు లక్షలు ఇచ్చినారు, మిగతా అంతా ఎగరగొట్టేసినారు. నువ్వు అది ఎన్నికి వస్తుంది అన్నావు, అది ఇంకా రాలేదు. ఈసారి కూడా పంట వాళ్ళు ఏంటంటే మా మేము డబ్బులు తీసుకున్నాం కదా అని వాళ్ళు మా మీదకి రాలేదు, అసలు తోట దగ్గరికి రాలేదు. నీ మీద భారం వేసుకుని నీ దగ్గరకు వచ్చినాము, నువ్వేం చెప్పినావు, నేను వెనకుంటాను, మీరు పోయి మీరే సాగిండి అన్నావు. పంట ఏం లేదు, మొత్తం సాగించినాం, ఏం తోటలో యాభై గేల కూడా లేదు ఇప్పుడు, అంత సాగిపోయింది. డబ్బులు పంచుకున్నారు, బాగున్నారు. ఇప్పుడు
ఒకరికి ఇల్లు ఇచ్చినారా?
ఈసారి ఒక్కొక్కరికి ఏడు వచ్చింది.
అబద్ధం మాట కదా, ఎవరి మాట?
మాటే. అంత పను నేను ఉంటాను వెనక, మీరు పోయి సాగినాడు అంత సాగి చేసాము. తర్వాత మామకి గుండె ఆపరేషన్ చేయాలంటే నేను వెనకున్నాను, పోయి చేసుకొని అన్నాడు. మామ కూడా బాగుంది ఇప్పుడు, బాగైంది.
గుండె అవసరం బాగుందా?
వచ్చి
నువ్వు నువ్వు బాగా అంటే బాగా అయింది, లేదంటే లేదన్నా.
బాగైంది, బాగైంది.
బాగా అయింది వా లక్షణంగా. నీ దయ వల్లే మేము బాగున్నాం లక్షణంగా. ముగ్గురిని కాపాడినావు, నలుగురిని కాపాడినావు తల్లి నువ్వు.
ఎవరండి
అయిపోకు పచ్చిపాతకం వచ్చింటే అయిపోయిన కాపాడినావు. నా తమ్ముళ్ళని ఇద్దరిని కాపాడినావు, నా భర్తను కాపాడినావు. లక్షణంగా ఉన్నావు తల్లి.
మన కాళ్ళేమి?
కాలు ఇది అపదృష్టి వచ్చినాయి చేసినావా
కూర్చో. జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా. తలవా దంచి జై శ్రీరామ్ అంటే ఓ పదకొండు అన్ని గుడి తిరుగు, బాగానే అన్ని సగ్గి పాదం చేస్తామన్నా. ఈ కాలు బాగైనాక ఆయనే పాదం చేస్తాను.
బాగా
బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే?
నాకు సర్వం నీ వాక్యం నాకు సర్వం.
ఇది
ఉలకలే పలకలే నువ్వు నిన్ను తలుచుకొని నీకు అని మొక్కున్నాక అప్పుడు కళ్ళు తెరిచినాడు హాస్పిటల్లో.
కానీ తెలిసిన
నమ్మకలేడు అనుకున్నాము.
వా ఆశ ఇడిచిపెట్టినాము.
డాక్టర్లు కూడా పోలీసు వాళ్ళు వచ్చేసి కేసు ఫైల్ చేసుకుంటా ఉన్నారు ఆ టైంలో. కళ్ళు తెరిచినాడు, ఇంకా కళ్ళు తెరిచినాడు.
తెలిసినాడు పోనీ
లక్షణం.
ఆరోగ్యం బాగలేకోకుండా ఉండే ఇంతకుముందు.
కళ్ళు తిరిగి అప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు ఇట్లా ఇబ్బంది పడతాను స్వామి. మీ దగ్గరికి వచ్చినాక బా బాగా అయింది స్వామి.
ఏమాకిచ్చింది
అదే స్వామి, బంకీరాకు మేకపాలు అవి తాగమని,
బంకిరాకు, మేకపాలు, ఉల్లిపాయ,
మిరప గింజలు
అది కాదు చెప్తున్నా. బంకీరాకు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు,
ఎల్లిపాయ
అవే స్వామి చెప్పినాం స్వామి, చెప్పినాం
మేకపాలు తాగమని చెప్పిన. ఈ వాయి వాళ్ళంటే చెప్పినా ఇప్పుడు బాగా బాగా అయింది.
బాగైంది స్వామి. యాభై ఒక్క రోజు తాగమన్నాడు, తాగినాం, తాపినాం స్వామి.
తాగినాం స్వామి.
కానీ నువ్వు డాక్టర్ తిరిగి ఎక్కడెక్కడ పెట్టావంటే
కడపకు పోయింటి స్వామి, చెక్ చేసి ఇచ్చినాం.
కడప కడప చెక్ చేసిన ఎంఆర్ఐ స్కాను అన్నీ చూపించినాం స్వామి, ఏం లేదన్నారు మొత్తము.
అంత ఏం లేదన్నారు స్వామి, అక్కడ ఏం లేదన్నారు. ఇక్కడ వచ్చినాక బాగైంది స్వామి.
మళ్ళా కూడా తిరగమని చెప్పినాం స్వామి, పూజ కూడా చేపించినాం స్వామి.
తిరగమన్నా స్వామి, తిరిగినాం.
అయితే వాయి ఎక్కడెక్కడ పెట్టి నువ్వు
వారికి కొంచెం అప్పుడు రెండు నెలలకు నెలకు ఒకసారి అట్లా మబ్బు చూస్తాం స్వామి తల్లి, అట్లా కొంచెము
అట్లా నెలకోసారి సూపుతుంది స్వామి తల్లి, అట్లా మబ్బుగా చూపుతుంది.
నువ్వు ఇంకా ఇంకా వాడాలి అది.
వాడాల తల్లి.
వాడతాం స్వామి,
ఇంకా అది బంకీరాకు ఎల్లిపాయ ఇంకా వాడాలి మీరు.
వాడతాం స్వామి.
బంకీరాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు ఇది వాడితే ఈ వాయి బాగా అవుతుంది.
మేకపాలు వాడతాం తల్లి.
నా పేరు పెడతావు కానీ నాకు నీకు ఎక్కడ నమ్ముకున్నా?
పెడతా. వేరే వాళ్ళ అయ్యింది కొంతమందికి, మా మా తోటికోడలకి అయ్యింది, ఆమెకు అయ్యింది.
ఎక్కడ ఎక్కడ ఎవరు
నీ వల్ల నీ కళ్ళు తిరిగినందుకే అయింది ఆమెకు జ్వరం వస్తుంది ఆమెకు.
ఏమిటి?
కానీ పిల్లలు చనిపోయాడు. అనుకో ఇదే నీ పేరు పెట్టి ఇదే నీకు ఓడి కడతా, ఇదే శరణాగతి నిలిచిన అనుకో.
వాళ్ళు ఇవి కలిసి వస్తాం.
చెప్పమ్మా, ఎందుకు కోపం పడుతున్నావు చెప్పు.
మీ తప్ప నా తప్ప ఎట్లా?
తప్పు మాదే, మాకు మతి లేక పేరు పెట్టుకోలే,
నేను అబద్ధం నా నా పేరు పెడితే మీ పిల్లలు బతుకుతారని ఒకటి మాట ఇచ్చిన. ఇప్పుడు నా మాట కాదు, పిల్లలైనా ఇప్పుడు నా పేరు నేను ఎట్లుండిస్తా? నువ్వు నా పేరు నేను ఎట్లుండిస్తా?
అందుకే మతి లేదు, ఏం లేదు.
ఏ శివక్క, నేను ఎట్లుండిస్తా?
అందుకే తీసుకున్నావు, ఇప్పుడు ఇయ్యాలని వచ్చినారు.
నేను నువ్వు నా పేరు నేను నేను సంతకం ఎట్లుండిస్తా? నేను నేను ఇచ్చి
నా పిల్లలు చనిపోయి కూడా ఐదు సంవత్సరాలు, నాకు మళ్ళీ ఈడే మనసు పుట్టింది.
మీ మాట పేరు మీ నేను ఇచ్చిన, నువ్వు మన పేరు ఏమైనా పేరు పెట్టుకుంటావా? నువ్వు ఏమైనా పేరు పెట్టుకుంటావా?
మతి లేదు, ఏ మతి ఏ లోపం లేదు మా ఉండాలి.
ఆ పొద్దు నీకేమో ఆ పొద్దు ఏమో నా ఏం మాట తీసుకున్నావు? అయితే నీ పేరు ఇస్తానని మాట నువ్వు నువ్వు తప్పినావా నేను చెప్పినానా?
చేతులు చెయ్యి కూడా వేసుకున్నాం. నేను నేనే తప్పినా.
పెట్టి పేరు నీ నీతోనే పెట్టించుకుంటా.
ఇస్తానా? మళ్ళీ ఒక బారి నెల ఒక బారి పోయింది, నెల ఒక బారి పోయింది, ఒక బారి
ఒకటి ఆపరేషన్ అయింది.
పది రోజులకి అయినాక పోయింది. పది రోజులకైనా పోయింది.
నిలబడి అయినాక పోయింది. పోయిందా లేదా?
పోయింది
పోయిందంటే పోయిందన్న, లేదంటే లేదన్న.
పోయింది ఒకసారి పది రోజులు అయింది.
అది నాకెట్టుకొచ్చు శివక్క, నీ వాడి నాకెట్టుకొచ్చు.
నీ దగ్గర
అదే నీ కాయి మాంగొట్టల, మాంకాయ నువ్వు కొట్టల, తొమ్మిది పుట్టపాల పిల్ల
పుట్టక పాలు కదా. ఆదివారం ఆదివారం
కాదు,
సోమవారం సోమవారం
సోమవారం సోమవారం.
సోమవారం సోమవారం
పోయి చేసుకో ఇస్తా. మళ్ళా ఇచ్చినాక మళ్ళా నువ్వు అని చెప్తే ఒప్పుకోను.
లేదు లేదు,
తప్పను తప్పను తప్పను.
మన పేరు పెట్టకపోతే వాళ్ళ మన గట్టి నీ బాగా గుర్తుపెట్టుకో.
సరే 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 పెట్టాలి సార్.
నన్ను ఓ పంతొమ్మిది రోజులు వెళ్తా చేస్తావా? ఓ పంతొమ్మిది రోజులు నాకు ఎంత చేస్తావా?
పంతొమ్మిది లెక్కన
పంతొమ్మిది రోజులు నాకు ఎంత చేస్తావా?
పంతొమ్మిది రోజులు వెళ్తారా? రోజులు వెలుగు పెట్టాలి.
చేస్తామనక్క, చేస్తామనక్క.
చేర్చాను
చేస్తాను
చేస్తామని మళ్ళీ చెప్తాం.
చేర్చు చేర్చు.
చేస్తాను చేస్తాను.
జై శ్రీరామ్. పన్నాక జరిగింది,
అన్నాక కాలు చేపడుతుంది.
పన్నాక జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వణుకుతుందో వణుకుతుంది. అప్పుడు అప్పుడు కానీ వణుకుతుండే, ఇట్లా నీకు రాకుంటుంది.
ఇప్పుడు
ఈ ఇయర్ అడ్డుకుంటుంది.
ఇప్పుడు లూజ్ ఉందా బిరుందా?
బాగుంది, కొద్దిగా లూజ్ ఉంది.
అప్పుడు ఎట్లుందా?
అప్పుడు టైట్ ఉండే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
ఇవాళ అట్టే వస్తుంది.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పు.
దంచి బాగా దంచి దంచుతాము.
కర్నూలు కల్లా పోయి సింపంగా బాగా కడపనేమో నొస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అంటాను.
ಕಾಲು ಕೈ ಬಾತು ಬಿಟ್ಟ
కాలు చేతులు నొస్తామంట.
ಬಾತು ಬಿಡ್ತಾ ನೋವು ಬಂದು
బడారికి పోతున్నాం, ఆడికి పోతే ఇంకా బాగాలేదు. అందుకని మళ్ళీ ఇంటికి వస్తాం, పోయేస్తాం అవుతుంది.
ಕೈ ಕಾಲು ಎಲ್ಲ ಬಾತು ಬಿಡ್ತಾವ, ನಡೆಯಕ್ ಬರಕಲ್ಲ ಒಂದೊಂದು ಜ್ವರ ಬಂದು.
వాస్తుంది
తమలపాకు అట్లా ఇరవై కిలో నువ్వు తొలిచాకు తలపాకు దంచు ఉండుకప్పు మూడు దంచి జయ శ్రీరామ్ అంటే
చిత్తరా ఇంకోటి
తొలిచాకు తమలపాకు ఉండు పక్కపు కప్పురం
తమలపాకు గుండె పొట్ల కర్పూరం ఉండి కప్పురం
నువ్వు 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 తెలుసు ఇంట్లో గుళ్ళో. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. మీరు ఖచ్చితంగా ఇరవై కిలో ఖచ్చితంగా చేయాలి మీరు.
చేస్తాను బాబు, చేస్తాను.
బాగా అయితే నిలబెట్టి అడుగుతా, బాగా కాకపోతే నిలబెట్టి అడగచ్చు.
సరే సరేలే
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే అని.
సరేలే ఇస్తామా.
కానీ నాకు తోక ఇచ్చింది ఏంటి?
ఇది సన్నది ముత్యాలమ్మ మాకు మాకు ఇన్నా బాగుండమ్మా. ఇంకా ఏం మాకు బాగా ఇచ్చి వచ్చింది ఇప్పటి కాదు మాకు. మీరు గుడి ఎక్కడ ముందంటే అప్పుడు నుంచి మాకు బాగా ఇచ్చింది. చేను చూసుకునే మాడ పదమూడు కాలం కూడా అంత బాగుండదు.
ఏ చేను
ఇప్పుడు చేను కూడా కొనుక్కునేమ్మా. అప్పుడు ఏమ్మా అప్పుడు పొట్లు సిట్టి గొర్రెలానా జీవాలు ఉండే మావి. అప్పటికి అప్పుడు నుంచి ఆడింది బాగుండే. ఆ పొట్లు ఏమో గాలి వచ్చి పడిపోయిండే పిల్లలతోన. దీన్ని అమ్మ నమ్మి ఏమైనా చేస్తుంటాం కదా. అప్పుడు అప్పుడు ఊరికి చేరుకునిండే. ఇటు చేరుకుని అంటే అమ్మి దుడ్లు చేస్తాము, ఊరికే చచ్చిపోతే ఏడు కాదు ఇది అని ఎనిమిది వేలు కమ్మితే పొట్టిని. ఎనిమిది వేలు కమ్మితే అమ్మ నాయన రెండు వారాలు వచ్చినారు. శుక్రవారం మంగళవారం వచ్చినారు వీటికి. వచ్చినా కూడా నువ్వు ఆయమ్మ పట్టించుకోలేదు. ఇంక మన పిల్లలే ఇంక రెండు వారాలు అయ్యా మనం రాలేదు అటు నుంచి. ఏం బాగాలేక మళ్ళీ ఇప్పుడు వస్తాం వీటికి.
ಎರಡು ವರ್ಷ ಆಯ್ತು ಕರ್ನೂಲು ಬಳ್ಳಾರಿ ತಿರುಗ್ತಿದೀವವ.
ఆటికి ఇటుకు పోస్తుంటామా.
ఏం కాదని చెప్పిన చెయ్యి.
సరేలే
మరి నా తోక జాగ్రత్తగా పట్టించు. తోకే నువ్వు ఆ డేట్ చూసి పట్టుకొచ్చు, మేము రాలేము.
పట్టిస్తాను పట్టిస్తాను. సరే సరేలే.
పో.
ఆగు
జిప్ బాహర్ కర్, జిప్ కర్, జిప్ కర్.
మాట సరిగ్గా లేదు, మాట సరిగ్గా ఉందా?
లేదు
దీని మాట సరిగ్గా లేదు. ఏందినా లేదు. బెల్లము, జీలకర్ర, ఉప్పు, తేనె అంత దంచాల దంచి పుల్ల పెట్టిలా. కానీ నా మీద నమ్మకం మీకు, నా మీద మీకు ఎట్లా దిగింది నమ్మకం?
వేరే వాళ్ళు చెప్పారు తల్లి, యూట్యూబ్లో చూసినాం, ముఖం ఉండబట్టే వచ్చినాం తల్లి.
మీకు అయ్యో అర్థమైందా?
అర్థమైంది తల్లి, అర్థమైంది అర్థమైంది. అందరూ చెప్తుంటే అర్థమైంది తల్లి, మాట్లాడుతుంటే నమ్మే కదా తల్లి వచ్చింది.
నేను చేసి చూపిస్తాను, చేసి చూపిస్తా.
తెలుసు.
నాతో కాని పని ఏం లేదు. ఏ భాష నిన్ను అడగను.
తిరగట్లేదు తల్లి.
నీ మాట కావాలంటే నేనా
మరి ఇప్పుడు ఇచ్చిపోయింది కదా.
ఏడు నెలలు బాగా అయిందవ్వ, ఏడు నెలలు బాగా అయింది. ఏడు బాగా ఏడు నెలలు నడిచింది, తిరుగులాడింది, అన్నం తినింది. ఇంకా వయసు అయింది కదా, తీరిపోయింది.
నడిపిస్తున్నాను
నడిపించినావా?
అబద్ధ మాట నడిపిస్తాను, నడిపించిన
నడిపిస్తున్నా నడిపిస్తున్నా
నడిపించినావు, నడిపించినావు.
నడిపించి చూపించిన.
నడిపించేదావు, నడిపించింది. జీవాలు కానీ బాగా లేకుండే, జీవాలు కానీ బాగా అయిపోయినవి.
నడిపించినాము.
మా మరి ఆవుకు బాగా లేకుండా ఇడిచినాము, చనిపోయింది. మరి ఇడిచినాము, జీవాలు బాగా లేకుండా బాగా అయినాయి ఇప్పుడు బాగా.
ఇల్లు చేస్తా మళ్ళా తోకిస్తాము అనుకోము,
ఇవాళ బాగా
అన్ని బాగా
సరేనవ్వా,
నీకు అర్థమవుతుంది, నీకు అర్థమవుతుంది. ఏనా
ఆయనకి అర్థమవుతుంది దేవుళ్ళ.
నువ్వు కొట్టు కొట్టినాను, ఈ పెళ్ళి అయిపోతుంది.
సర్లే కొడతానమ్మా, సర్లే.
అన్ని అన్ని మీరు ఎవరెవరు ఇచ్చినారో అన్ని చేసి చూపిస్తా.
సరేలేవ్వ.
నాకు పిల్లలు లేరు ఇంతేనమ్మా అనుకున్నాను, ఇంతేనమ్మా నాకు పిల్లలు లేరు అనుకున్నాను. ఇంకా మా చెల్లెలకు రెండు మాటలు, నాకు రెండు మాటలు జరుగుతానే. ఓ పిల్లోడు పనికి వస్తుంది బెల్దార్ పనికి నాకు మళ్ళీ ఇచ్చేకి గుంటకల పిల్లోడు ఉన్నా ఇట్లా ముత్యాలమ్మ ఇట్లా మేలునా అంటే యా దేవుళ్ళే సాయం, యా దేవుళ్ళు నమ్ముతావని. లేదు రాను పోయేద్దాం రా రోజు అని ఇటుకొస్తే లే ఫలానా నమ్మి నేను నమ్మితే ఇస్తానులే నువ్వు అంటూ నమ్మినా నమ్మి ఇస్తే ఇయ్యని అదేం నిలబెడుతుంది. మూడు నెలలు ఏదో గుంటకల్లా సరోజంతో పోతే ఇంత జల్ది నిలబడి కూడా తీసేయలేను. మళ్ళీ వస్తే నువ్వేమి ఇచ్చినావమ్మో మూడు నెలలు అయింది మళ్ళీ ఏం తీసేయాలంటుంది ఎట్లా అంటే లే నన్ను నమ్మినావు నువ్వు డాక్టర్ నమ్మినావా, నిన్ను నమ్మినానికి నేను వచ్చింది అది. మళ్ళీ అంటే నన్ను నమ్మింటే మా ఆయన కాకులు పూజ కట్టించి ఓ రోజు యా డాక్టర్ నమ్మద్దు నిలబెట్టుకోలే అట్లాంటివి. అదే సరోజమ్మే మళ్ళీ కానుపు చేసిన బిడ్డని. అమ్మ డాక్టర్లు లే చేయని పని నువ్వు చేస్తున్నావు, ఏం ఒకటే కాదు నువ్వు బుద్ధి పుట్టినే చేస్తున్నావు.
అయితే పండు పండు డాటు వేరే, పిండి డాటు వేరే, ఏ పిల్లల డాటు వేరే, ఏ గుళ్ళు డాటు వేరే, పండు డాటు వేరే, రకరకాల డాటు. అమ్మ అన్ని అన్ని
అన్ని డాక్టర్లు నువ్వేమా, వాళ్ళందరూ ఓకే, నువ్వే డాక్టర్.
అది కాదు, ఏ డాక్టర్ అయినా మానవుడే కదా. ఆ?